నూట యాభై మంది గిరిజన మహిళలకు చీరలు పంపిణీ. సంక్రాంతి సందర్భంగా పంపిణీ చేసిన టిడిపి నేత వెంకటేశ్వర్లు. ముజ్జి మండలం చెల్లాయిపాలెం టీడీపీ గ్రామ అధ్యక్షులు వెంకటేశ్వర్లు మండల టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో గిరిజన మహిళలకు మంగళవారం చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేసే సేవలకు ఆకర్షితులై తమ వంతుగా తన సాయం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి చేసే సేవలకు ఆకర్షితులై తన వంతుగా ఈ సాయం అందించడం జరిగిందన్నారు. తమ సొంత నిధులతో నూట యాభై మంది గిరిజన మహిళలకు సంక్రాంతి సందర్భంగా ఈ కార్యక్రమం చేపట్టామన్నారు. మండల ప్రజలు, గ్రామ ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో సంక్రాంతి పండుగ జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బత్తల హరికృష్ణ, మల్లికార్జున, సిపిఎం నేత ముత్యాల గురునాథం తదితరులు పాల్గొన్నారు.
గ్రామ ప్రజలందరికీ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మా మేడం వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మన శాసనసభ్యులు ఈ పండగ సందర్భంగా చాలా మంచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అదే ఉద్దేశంతో ఏదో మనం ఉడతా భక్తిగా మనం కూడా ఏదో సేవాభావంతో చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ పేదలందరికీ ఈ భోగి సంక్రాంతి పెద్ద పండుగ సందర్భంగా మీకు ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. పేదోళ్లంతా సుఖ సంతోషాలతో ఉండాలని, ఈ గ్రామ ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మరొకసారి అందరికీ మనస్ఫూర్తిగా పండగ బాగా జరుపుకోవాలని నేను ఆకాంక్షిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా భోగి, కనుమ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క భోగి సందర్భంగా మా గ్రామానికి చెందిన దండ వెంకటేశ్వర్లు ఈ యొక్క కార్యక్రమాన్ని సేవాభావంతో చేస్తా ఉన్నాడు. మంచిగా వాళ్ళని మంచి చేసినప్పుడు ప్రోత్సాహం చేస్తూ ఉంటాము. దయచేసి అందరూ కూడా మంచిగా తీసుకుని ఈ యొక్క కార్యక్రమం విజయవంతం.
రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సందర్భంగా మన వెంకటేశ్వర గారు పేద ప్రజలకి అందరికి కూడా సుఖశాంతులతో పండగని జయప్రదం చేసుకోవాలనే ఉద్దేశంతో అందరికి కూడా చీరలు పంపిణీ చేస్తున్నాడు. ఆయన కుటుంబం, ఈ గ్రామ ప్రజలు అందరూ కూడా ఈ పండగని ఈ మూడు రోజులు కూడా అందరూ ఐక్యంగా పండగని సంతోషంగా మీ కుటుంబాలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా బాగా జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాము. అందరూ కూడా ఈ రోజు ఇది తరతరాల నుంచి వచ్చే పండగ. ఈ పండగకి నలుమూలల నుంచి కూడా ఎక్కడెక్కడ ఉండే ఊళ్ళో కూడా పల్లెటూర్లకు వచ్చి పండగని జయప్రదం చేసుకుంటున్నారు. దాన్ని అట్టేగా మీ గ్రామంలో కూడా వెంకటేశ్వర్లు ఈ దాతృత్వాన్ని మీ అందరికి కూడా పంచిపెట్టడం ఆనందదాయకం. ఇలాంటి నాయకులు, ఇలాంటి సేవాభావం కలిగిన వాళ్ళు కూడా గ్రామాల్లో ఉంటే అందరు కూడా సుఖశాంతులతో అందరు కూడా పండగల్ని చేసుకునే దానికి బాగుంటదని చెప్పి మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఆ సందర్భంగా మీకు అందరికి కూడా చీరలు ఇచ్చేదానికి మన వాళ్ళందరూ, గ్రామస్తులందరూ కూడా వచ్చున్నారు. తలా అందరూ కూడా ఈ పండగకి, ఈ సంక్రాంతి సందర్భంగా చీర కట్టుకొని ఆయన జ్ఞాపకాలు చేసుకోవాలని చెప్పి మీకు అందరు కూడా మిమ్మల్ని దీవి.